జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండటం ప్రమాదకరమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలపై మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి స్పందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొన్ని రోజుల్లోనే ప్రజల్లో వ్యతిరేకత వ్యక్తమవుతుందని, ఆ భయంతోనే చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి లాంటి వారు రాజకీయాల్లో ఉండటం ప్రమాదకరమని భావిస్తున్నారని, రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వానికి ప్రజల నుండి వ్యతిరేకత తప్పదని, ప్రజాదరణ కలిగిన జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లో ఉంటే చంద్రబాబు నాయుడికి కష్టమనే ఉద్దేశంతోనే ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని ఆయన అన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లో ఉంటే చంద్రబాబు నాయుడు థ్రెట్టే కదా. చంద్రబాబు నాయుడు అనేటువంటి వాడికి నిద్ర లేస్తే కనపడేది జగన్మోహన్ రెడ్డి గారే కదా. నీడను చూసినా కూడా భయపడుతున్నాడు కదా. అయ్యో నేను ఫెయిల్ అయిపోతున్నాను రోజు రోజుకి మరలా జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి వాడు ఎమర్జీ అవుతున్నాడు రాజకీయాల్లో. జగన్మోహన్ రెడ్డి గారు జనాలు తిరుగుతున్నాడే, జనాలకు పోయినప్పుడు జనం వస్తున్నారే. కాబట్టి ఇది ప్రమాదకరమైనటువంటి సంకేతమే. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అనేవాడు ప్రమాదకారి. ఎవరికి? చంద్రబాబు నాయుడికే ప్రమాదకారి జగన్మోహన్ రెడ్డి గారు, ప్రజలకు కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి ప్రమాదకారి అంటే చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు మరలా మట్టి కల్పించడానికి జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వంలో ప్రజలు సిద్ధమవుతున్నారు అనేటువంటి సంకేతాలు మూడు నాలుగు నెలలకే వచ్చాయి కాబట్టి పాపం అది తట్టుకోలేక అతను కొద్దిగా మైండ్ సరిగ్గా పనిచేయదు కాబట్టి నాకు ప్రమాదకారి అని చెప్పి చెప్పాల్సింది వేరే విధంగా ప్రమాదకారి అని చెప్పి చెప్తున్నాడు. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది ఇటువంటివి లెక్క చేయము, లక్ష్య పెట్టం. ఇటువంటివి గతంలో ఉన్నటువంటి అనుభవాలే. ఏదో పార్టీని అణగదొక్కాలనో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని ప్రజల్లో పలచం చేయాలనేటువంటి ఆలోచన చేస్తే చంద్రబాబు నాయుడు గతంలో బోర్లా పడ్డట్టే మరలా బొక్క బోర్లా పడేటువంటి అవకాశం.